కాలం కాబట్టి ఆయన సతి లక్ష్మీదేవి కూడా భక్తులను అనుగ్రహించే మాసం ఇదే. అందుకే కోరిన వరాలు అందించే ఆ లక్ష్మీదేవిని వరలక్ష్మి రూపంలో ఈ మాసంలో పూజిస్తాం. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు కానీ, లేదా ఆ రోజు కుదరకపోతే శ్రావణ మాసంలోని ఇతర శుక్రవారాల నాడు కానీ ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇంతకీ ఆ వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి కూడా మనకు తెలుసుకోవాలి కదా, అవేంటో ఒకసారి తెలుసుకుందాం రండి. ముందుగా పూజకి కావాల్సిన ముఖ్యమైనది వరలక్ష్మి అమ్మవారి పటం. ఈ పటాన్ని ఎంపిక చేసుకునే విషయంలో కూడా మీరు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. పటంలోని అమ్మవారు నిలబడి కాకుండా కూర్చున్న భంగిమలో ఉండాలంటారు. ఆకుపచ్చని చీరతో, వెనకాల కలశంతో, అటూ ఇటూ ఏనుగులతో ఉన్న అమ్మవారి పటాన్ని పూజించటం మరింత శుభప్రదం. ఇక రాగి లేదా వెండి కలసం, కలస పూజ కోసం మనం ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోవచ్చు. ఇక రెండు కొబ్బరికాయలు, ఒకటి కలసం మీద ఉంచేందుకు, మరొకటి అమ్మవారికి నివేదన చేసేందుకు. రెండు జాకెట్ ముక్కలు, ఒకటి కలసం పైన ఉంచేందుకు, మరొకటి అమ్మవారికి చీరతో పాటుగా వాయనంగా ఇచ్చేందుకు. ముత్తైదువులకు కూడా జాకెట్ ముక్కల్ని వాయనంగా ఇవ్వాలనుకునేవారు తమ శక్తి కొలది జాకెట్ ముక్కల్ని ముందుగానే కొనిపెట్టుకోవాలి. ఇక రెండు పీటలు, ఒకటి అమ్మవారి పటానికి ఉంచేందుకు, రెండోది కలశాన్ని స్థాపించేందుకు. ఇంట్లో ఒకటే పీట ఉంటే కనుక కలశాన్ని ఉంచేందుకు అరటి లేదా విస్తారాకుల్ని ఉపయోగించుకోవచ్చు. ఇక అరకిలో బియ్యం, ఈ బియ్యాన్ని పీట లేదా పీట లేదా ఆకుల మీద పోసి దాని మీద మనం కలశాన్ని ఉంచుతాం. ఇక అరకిలో శనగలు అమ్మవారికి ముత్తైదువులకి పంచేందుకు వీటిని వీటిని ముందు రోజే రాత్రి నానబెట్టుకొని ఉంచుకోండి. ఇక యాలకులు, మిరియాలు, అమ్మవారికి పాయసం అంటే ఇష్టమని చెప్తారు కాబట్టి యాలకులు మిరియాలు వేసిన పాయసం చేసి అమ్మవారికి నివేదించడం మంచిది. ఇక పెసరపప్పు, అమ్మవారికి వడపప్పు నివేదించాలని అనుకుంటే ఇది, చలిమిడిని నివేదించాలనుకుంటే బెల్లాన్ని ఇలా సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. వీటితో పాటుగా ఎవరి ఆనవాయితీ ప్రకారం వారు కుడుములు, పూర్ణం, బూరెలు వంటి ప్రసాదాలను కూడా నివేదిస్తారు. ఇక విడిపూలు, అమ్మవారిని ఐదు రకాల పూలతో అర్చిస్తే మంచిదని చెప్తారు. ఐదు రకాలు కుదరని పక్షంలో కనీసం తెలుపు లేదా ఎరుపు రంగుల్లో ఉండే పూలని అందుబాటులో ఉంచుకోవాలి. ఇక రెండు పూలమాలలు అమ్మవారి కలశానికి, చిత్రపటానికి వేసేందుకు. ఇవి తెలుపు లేదా ఎరుపు రంగు పూలతో అల్లి ఉంటే మరీ మంచిది. ఇక ముగ్గు వేయడానికి కాస్త బియ్యపిండి. ఇక అమ్మవారి కలశానికి, పీటనుకు అద్దేందుకు, అమ్మవారికి తాంబూలంలో ఇచ్చేందుకు పసుపు కుంకుమలు అవసరమైన మేర ఉంచుకోవాలి. ఇక రెండు డజన్ల గాజులు అమ్మవారికి ముత్తైదులకి వాయనం ఇవ్వడానికి. ఇక ఇకపోతే చీర, అమ్మవారికి పూజలో ఉంచేందుకు ఒక చీర, అది ఆకుపచ్చ, తెలుపు, ఎరుపు లేదా పసుపు రంగుల్లో ఉంటే మంచిది. నలుపును తలపించేలాగా ముదురు రంగులు శుభప్రదం కావు. ఇక గంధం అమ్మవారి పటానికి ముత్తైదువులకి పూసేందుకు. ఇక మూడు డజన్ల తమలపాకులు అమ్మవారికి కలశానికి ముత్తైదువులకి మూడేసి తమలపాకులకు చొప్పున దక్షిణ అందించేందుకు. ఇక రెండు డజన్ల చొప్పున అరటి పళ్ళు, ఖర్జూరాలు, వక్కలు, చిల్లర నాణాలు, పసుపు కుంకుమ ప్యాకెట్లు, ఇవన్నీ కూడా తమలపాకుల్లో ఉంచి దక్షిణ ఇచ్చేందుకు కావాల్సినవి. ఇక మామిడాకులు ఇంటికి తోరణాలుగా కట్టేందుకు, పూజ గదిని అలంకరించేందుకు, కలసంలో ఉంచేందుకు కావాల్సిన మామిడాకుల్ని సిద్ధం చేసుకోండి. ఇక పంచామృతం చేయడం కోసం మీరు ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె, పంచదార అవసరమవుతాయి. ఇక అమ్మవారికి నివేదించేందుకు మన శక్తి కొలది పిండి వంటలు తయారు చేసుకోవచ్చు. ఇక తోర పూజ సమయంలో అయితే అమ్మవారికి లేదా మనకి కనీసం ముగ్గురు ముత్తైదువులకి కట్టేందుకు ఒక ఐదు దార పోగుల్ని ఉంచుకోండి. ఇవి కాకుండా ఇంట్లోనే ఉండే ఈ సామాగ్రిని కూడా పూజకి ముందే అందుబాటులో ఉంచుకోవాల్సి ఉంటుంది. అవి ముఖ్యంగా అమ్మవారికి ఇరువైపులా వెలిగించడానికి రెండు దీపారాధన కుందెలు, దీపారాధన చేయడానికి వత్తులు, అమ్మవారికి తామర వత్తులతో చేసిన దీపారాధన అంటే చాలా ఇష్టమని చెప్తారు. కాబట్టి పత్తి ఒత్తులతో పాటుగా తామర వత్తుల్ని కూడా కలిపి వెలిగిస్తే మంచిది. ఆచమనం చేయడానికి పంచపాత్ర, ఉద్ధరణి, చిన్న పళ్ళెం, హారతి ఇవ్వడానికి హారతి పళ్ళెం, ముద్ద కర్పూరం. ఇక నివేదన చేసే సమయాన్ని ముగించేందుకు గంట. ఇక వీటితో పాటుగా మనకు అక్షింతలు, అగరొత్తులు, దీపారాధన నూనె, అగ్గిపెట్ట ఎలాగూ తప్పనిసరిగా మన వద్దనే ఉంటాయి కాబట్టి వీటన్నిటిని సిద్ధం చేసుకుని వరలక్ష్మి వ్రతాన్ని సంపూర్ణం చేసుకోండి.